హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో పెసరట్టు బాగా ఎర్రగా కమ్మగా రావడానికి దోసపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. మూడు గ్లాసులు పెసలు, ఒక గ్లాసు బియ్యం తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నైటే నానబెట్టుకుందాం. నైట్ అంతా నానబెట్టుకున్న పెసరపప్పుని మార్నింగ్ మళ్ళీ ఒకసారి కడుక్కొని ఈ నీళ్ళు తీసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిగతా పెసరపప్పు కూడా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం దోశ వేసుకునే ఒక గంట ముందు గ్రైండ్ చేసుకుంటే దోశలు బాగా ఎర్రగా వస్తాయి. వెంటనే అయినా వేసుకోవచ్చు, ఒక గంట తర్వాత అయితే బాగా ఎర్రగా వస్తాయి. ఈ దోశ పిండి ఎక్కువ రోజులు బాగుండదు, ఒకటి రెండు రోజులు అయితే బాగుంటుంది. చూసుకొని మీకు ఎంత అవసరమో అంత గ్రైండ్ చేసుకోండి. పెసరట్టు వేసుకోవడానికి దోశ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. కొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండి కలిపేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో తురిమి పెట్టుకున్న క్యారెట్, సన్న కట్ చేసుకున్న ఆనియను, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ బాగా వేడైన తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకొని ఆనియన్తో ఒకసారి బాగా రుద్దేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోసపిండి వేసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఎర్ర కాలిన తర్వాత తీసేసుకుందాం. ఈ దోశలు మా పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.